ఓం నమో వెంకటేశాయ. ఆధునికాంధ్ర కవుల్లో ప్రముఖులు శతావధాని డాక్టర్ గడియారం వెంకట శేషశాస్త్రి గారు. వారు కడప జిల్లా జమ్మలమడుగు తాలూకా నెమళ్లదిన్నె గ్రామంలో జన్మించారు. వారు వ్రాసిన శ్రీ శివభారతం అనే ఛత్రపతి శివాజీ జీవితానికి సంబంధించిన కావ్యం, అందులోని తృతీయాశ్వాసాన్ని పదవ తరగతి తెలుగు అనగా ఆంధ్రవాచకంలో ఒక పాఠ్యాంశంగా ఉంచారు. ఇది మొఘలులతో జరుగుతున్న యుద్ధంలో సోందేవ్ అనేటువంటి ఒక సైనిక నాయకుడు ఒక అబిసీనియన్ యువతి, ఒక ముస్లిం అమ్మాయిని బందీగా తీసుకొచ్చి శివాజీ ఎదురుగా నుంచోబెట్టినప్పుడు అలా స్త్రీలను తీసుకురావటం, పట్టుకోవటం మన ఆదర్శం కాదు, మన హైందవ జాతి లక్షణం కాదు, మన సంస్కృతి స్త్రీలను ఎలా చూస్తుంది, ఎలా గౌరవిస్తుంది, ఎలా పూజిస్తుంది అని చెప్పి ఛత్రపతి శివాజీ నోటి వెంట వెడలిన మాటలను పద్యరూపంగా మనకు గడియారం వెంకట శేషశాస్త్రి గారు అందించారు. ఆ పద్యాలను చదువుకుంటూ వెళ్తాను, వినండి. ఆ ఏమీ ఒక రాణివాసమును పుణ్యావాసముం తెచ్చినావా, ఏ హైందవుడైన ఈ గతి అమర్యాదన్ ప్రవర్తించునే. మాయాజ్ఞన్ గమనింపవో జయమదోన్మాదంబునన్ రేగి నీ ఆయుస్సూత్రములీవ త్రుంచుకొనిదో యౌదత్యమూర్వంజుమీ. అనుచున్ జేవురు మీరు కన్నుగవతో ఆస్పందితోష్ఠంబుతో ఘనహంకారముతో నటద్భృకుటితో గర్జిల్లు నా భూన్శ్లేషుని చూడన్ బుయిలోడెగొల్వు శివుడీశున్ గుత్తుకన్ మృంగి బోరన అవ్వారల బంధమూర్చికొని తేరన్ బంచె సోందేవునిన్. త్వరితుండయ్యతడట్టులే సలిపి దేవా నను మన్నింపుము ఈ సరదారున్ కొని తెచ్చుచో సరహో సోత్సాహంబు కన్గప్పే దుశ్చరితాలోచన లేదు లేదు భవదాజ్ఞాలంఘనోద్ధృతి మీ చరణద్వంద్వమునానయంచు వినిపించన్ సొంత శాంతించుచున్. శివరాజంతట మేల్ముసుంగు తెరలో స్నిగ్ధాంబుదఛాయలో నౌసౌదామిని బోలు యాయవన కాంతారత్నమున్ భక్తి గౌరవముల్ వారగ చూచి పల్కే వనితారత్నంబులి భవ్య హైందవ భూజంగమ పుణ్యదేవతలు మాతా తప్పు సైరింపుమీ.
హరిహర బ్రహ్మల పురిటి బిడ్డల చేసి జోలబాడిన పురంధ్రీలలామ యమధర్మరాజు పాశముద్రుంచి యదిలించి పతిభిక్ష కొన్న పావన చరిత్ర. ధగధగద్దహన మధ్యము పులరాశిగా విహరించియున్న సాధ్వీమ తల్లి పతి నిమిత్తము సూర్య భగవాను నుదయంబునరికట్టి నిలుపు పుణ్యముల పంట. అట్టి ఎందరో భరతాంబయాడు బిడ్డలమల పతి దేవతాత్వ భాగ్యములు పోసి పుట్టి నిలుమెట్టు నిలుబెంచు పుణ్యసతులు గలరు భారతావని భాగ్యకల్పలతలు. అనలజ్యోతుల నీ పతివ్రతల బాపాచారులైడాయు భూజనులెల్లన్ నిజ సంపదల్ దొరిగి అస్తధ్వస్తులైపోరే విత్తనమే నిల్చునే మున్నెరుగమే పులస్త్య బ్రహ్మ సంతానమోజనని హైందవ భూమిని పగిది దుశ్చారిత్రముల్ సాగునే. యవన పుణ్యాంగణామణి వగుదుగాక హైందవుల పూ హైందవుల పూజ తల్లి ఎట్లందరాదే. నీదు రూపము నాయందు లేదు అయినా కనని తల్లివిగా నిన్నుగారవింతు. మా సర్దారుండు తొందరన్బడి అసన్మార్గంబునన్ పోయే నీ దోషంబునన్ గని నొచ్చుకోకు నేను చేర్తున్ నీ గృహం విప్పుడే. నా సైన్యంబును తోడుగా బనిచెదన్ నా తల్లిగా తోడుగా దోసిళ్ళన్ నడిపింతు నా కనులయందందాల్మి సారింపుమీ అని కొండాడి పతివ్రతాహిత సపర్యాధర్యుడు అతండు యావనకాంతమణి కరహ సత్కృతులనర్పం చేసి చేసేత చిక్కిన సర్దారుని గారవించి హితసూక్తిన్ బల్కి బీజాపురం బున్కున్ బోవడే. వారితో తన బలగంబుల్ కొన్ని తోడంపుచున్ శివరాజంతట సోనదేవుని మొగమై స్త్రీరత్నముల్ పూజ్యలే అవమానంబు ఘటింపురాదిది మదీయ ఆదర్శమస్మచ్చమూధవులీయాజ్ఞ అవశ్యమోమవలే. నీ తాత్పర్యముల్ చూచి లోకువ చేకూరిమినించి నీ ఎడద సంగుల్లేమి భావించి తిన్. అద్భుతమైనటువంటి పద్యాలు. హైందవ జాతి, భారత జాతి స్త్రీలను ఎలా చూస్తుంది, వాళ్ళని ఎలా గౌరవిస్తుంది. అలాగే నిన్ను కూడా బీజాపూర్కి నా బలగాలను ఇచ్చి క్షేమంగా మీ ఇంటికి చేరుస్తాను, నిన్ను నా తల్లిగా నా చేతుల మీద నిన్ను నడిపిస్తాను అని చెప్పి శివాజీ పలికినటువంటి పలుకులు. అందుకని ఆయన హిందూ పద పాదశాహి ఛత్రపతి శివాజీ అయినారు.